Hi friends, welcome back to our channel. సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న క్రమంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోబోతోందనే వార్తలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి బెరోజ్గారీ భత్తా యోజన పథకాన్ని తీసుకురాబోతోందని, దాని ద్వారా నిరుద్యోగులకు నెల నెలా నిరుద్యోగ భృతి ఇవ్వనుందనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. ఈ నిరుద్యోగ భృతి కింద ఉద్యోగాలు లేని యువతకు నెలకు ఆరు వేల చొప్పున ఇవ్వనున్నట్లు ఆ మెసేజ్లో ఉంది. అయితే నిజంగా కేంద్ర ప్రభుత్వం పీఎం బెరోజ్గారీ భత్తా యోజన పథకాన్ని తీసుకురానుందా? నిరుద్యోగులకు నిజంగానే నెలకు ఆరు వేలు ఇవ్వనుందా అనే సందేహాలు నెలకొంటున్నాయి. ఆ వివరాలేంటో పరిశీలిద్దాం. వాట్సాప్ గ్రూపుల్లో చక్కర్లు కొడుతున్న కేంద్ర ప్రభుత్వం నిరుద్యోగ భృతి మెసేజ్లో దేశంలోని నిరుద్యోగులు వెంటనే రిజిస్టర్ చేసుకోవాలని సూచించారు. అందుకోసం ఓ లింకును సైతం ఆ మెసేజ్లో ఉంచారు. మొబైల్ ద్వారా సైతం ఈ లింకు ద్వారా తమ పేర్లను నమోదు చేసుకోవచ్చని ఆ మెసేజ్ చెబుతోంది. అయితే ఈ మెసేజ్ పూర్తిగా ఫేక్ అని తేల్చింది ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో పీఐబీ. కేంద్ర ప్రభుత్వం అలాంటి పథకమేమీ ప్రకటించలేదని స్పష్టం చేసింది. ప్రధానమంత్రి బెరోజ్గారీ భత్తా యోజన కింద నిరుద్యోగ యువతకు నెలకి ఆరు వేలు ఇస్తుందనే వాట్సాప్ మెసేజ్ వైరల్గా మారింది. ఆ మెసేజ్ పూర్తిగా ఫేక్. భారత ప్రభుత్వం అలాంటి పథకాలేమీ తీసుకురాలేదు. అలాంటి తప్పుడు మెసేజ్లను ఫార్వర్డ్ చేయవద్దని ప్రజలను కోరింది పీఐబీ. వైరల్ సందేశాల్లో ఉన్న లింకులపై క్లిక్ చేసి మోసపోవద్దని ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తోంది పీఐబీ. ఇలాంటి మెసేజ్లు మీ వరకు వచ్చినప్పుడు అది నిజమేనా లేక ఫేక్ మెసేజా అని తెలుసుకోవాలి. దానిని దాని అఫీషియల్ లింక్ లేదా వాట్సాప్ నెంబర్ ద్వారా ఫార్వర్డ్ చేయాలి. దాని ద్వారా అది నిజమా కాదా అని తెలుస్తుంది. వాటితో పాటు ఈమెయిల్ పంపించవచ్చు. పీఐబీ అధికారిక వెబ్సైట్లో ఫ్యాక్ట్ చెక్ వివరాలు ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.